నేతకాని మహర్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జాడి నర్సయ్యను నేను. మరి మా యొక్క నేతకాని కుల సమస్యలపై దాదాపు 20 సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తూ ఉన్నప్పటికీ మరి మా కుల సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక ఉద్యమం చేస్తూ ఉంటే గత 10 సంవత్సరాల నుంచి మా సమస్యల పరిష్కారం కాక మా సామాన్యులు, మా పేదలు చాలా బాధగా ఉండడంతో ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మేము అండగా నిలిచాం. ఎందుకు అనంటే 10 సంవత్సరాల నుంచి కాని సమస్యలు 10 రోజులలో సమస్యలు మాకు సాల్వ్ అయినాయి. మరి ఆ సమస్యలు ఏంటంటే నేత కాని అనేది నెట్ కాని అని పడ్డది. ఆ నెట్ కానీని సెట్ చేయడానికి 10 సంవత్సరాలు సాధ్యం కానందున ఈ 10 రోజులలోనే మా యొక్క దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, వివేక్ వెంకటస్వామి గారు, మరి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా 7 ఎంపీల పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా పూర్తి మా మాట విని సంఘాన్ని గౌరవించి మరి తప్పకుండా మీకు రేవంత్ రెడ్డి గారిని కల్పించి మీ సమస్యలు సాల్వ్ చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడంతో, అంతేకాకుండా మరి మీకు తప్పకుండా మద్దతు తెలుపుతామని చెప్పాం. మరి అంతేకాకుండా మీ నేత కాని కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తామని అని చెప్పేసి చెప్పడము, అంతేకాకుండా ఈ మొన్ననే మరి రాజారాంపల్లిలో ఆల్రెడీ అక్కడ సీఎం సమావేశాన్ని కూడా మా సంఘాన్ని ఆహ్వానించుకొని వేదిక మీదకి పిలిచి మా ముందటనే మాకు హామీ ఇచ్చి మాకు ఆల్రెడీ ఈ యొక్క నేతకాని కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అనేది ప్రత్యేక మరి అభినందనలు తెలుపుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీకి. మరి ఇన్ని విధాల మాకు నమ్మకం వచ్చిన తర్వాత ఇది రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు తెలుపుతా ఉన్నాం. మరి అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా కాంగ్రెస్ గవర్నమెంటే రావాలి. ఎందుకు అని అంటే కేంద్ర ప్రభుత్వం రావడం వల్ల మాకు ఏజెన్సీ సమస్య, పోడు భూముల సమస్య ఉన్నది. ఆ సమస్యలు రాష్ట్ర ప్రభుత్వంతో కాకుండా కేంద్ర ప్రభుత్వంతో అయితే అటువంటి అప్పుడు ఏం చేయాలి? గడ్డం వంశీ గారిని కూడా గెలిపించుకోవడం వల్ల ఆయన ఆల్రెడీ మంచి టాలెంటెడ్ పర్సన్, చిన్న వయసు ఉన్నా మరి అందరినీ కలుపుకపోతా ఉన్నాడు, ఫోన్లు లేపుతాడు, మంచి గౌరవిస్తా ఉన్నాడు. కాబట్టి అతన్ని కూడా ఇప్పుడు గెలిపించుకునే బాధ్యత తీసుకున్నాం. మేము దాదాపు 7 ఎమ్మెల్యేల పరిధిలో సంతృప్తిగా దాదాపు ఇప్పటికి 27, 28 మండలాలు తిరుగుతూ మా నేతకాని గ్రామాలలో వెళ్ళి మన కుల సమస్యల పరిష్కారానికి మార్గం గడ్డం వంశీ. మరి గడ్డం వంశీ గెలవడం వల్ల రెండు విధాల అలా మన అందరిని ఎమ్మెల్యేలు కలుపుకపోతాడు, మా సమస్యలు కూడా పరిష్కారం చేస్తారనే నమ్మకంతో మాకు సంతృప్తిగా మద్దతు మేము తెలుపుతా ఉన్నాం. మరి గడ్డం వంశీని తప్పకుండా గెలిపించుకుంటాం.